క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 13వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. వాస్తవంగా మనము అబ్రహాము యొక్క బలిపీఠముల గురించి ధ్యానం చేస్తున్నాం. నిన్నటి దినాన 12వ అధ్యాయంలో 2 బలిపీఠాలు మనము ధ్యానం చేశాం. ఈ 13వ అధ్యాయంలో కూడా అబ్రహాము బలిపీఠ అనుభవాన్ని మనం చూస్తాం. అయితే ఈ బలిపీఠం గురించి కాస్త వివరించక ముందు కొన్ని విషయాలు నేను ఈ అధ్యాయం నుంచి మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. 13వ అధ్యాయము మొదటి 3 వచనాలు చూడండి. అబ్రాము తన కలిగిన సమస్తమును, తన భార్యను, తనతోనున్న లోతును వెంట పెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేసు దక్షిణము నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకును హాయికి మధ్య తన గుడారం మొదట ఉండిన స్థలం వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠం కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేశాడు. ఇక్కడ మళ్ళీ ఒక బలిపీఠం కట్టడం కాదు, మునుపు కట్టిన బలిపీఠం దగ్గరికి చేరాడు, ప్రార్థన చేశాడు. ఈ 13వ అధ్యాయంలో తిరిగి హెబ్రోనులో మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూర వృక్షం ఆ దగ్గర బలిపీఠం కట్టాడు. ఇది 18వ వచనంలో మనం చూస్తాం. అయితే ఇక్కడ అబ్రహాం గురించి చెప్పబడుతున్నటువంటి మాటలు ఏంటంటే, అబ్రహాము వెండి బంగారములు కలిగి మిగుల ఆస్తిపరుడు. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు లోకంలో చాలా కాంట్రవర్సీగా ఉన్నాయి. వీటిని బట్టి లోకము రెండుగా విభజించబడుతుంది. ఎంత చక్కగా మనం వివరించినా, బోధించినా, సత్యాన్ని మనం బోధించినా, ఒకవేళ ఆ అనుభవాలు మనం లేకపోయినా తప్పక ఈ మనుషులు ఎదురాడతారు. ఎందుకంటే ఐశ్వర్యం గురించి మాట్లాడుతున్నప్పుడు ఐశ్వర్యానికి దూరంగా ఉన్న వాళ్ళు కామెంట్ చేయడం సహజం. అయితే ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ చెప్పడం కంటే అంత ఐశ్వర్యము లేకపోయినా సత్యమును సత్యముగా బోధించడం అనే అనుభవం చాలా ప్రాముఖ్యమైంది. అబ్రహామైనా, దావీదైనా, యోబైనా భక్తులు ఎంతో ఐశ్వర్యవంతులు అయినా వారు భయభక్తులు కలిగి ఉన్నారు. భయభక్తులు కలిగి ఉన్నంత వరకు ఐశ్వర్యం పెరిగినా అది మనిషి జీవితానికి ఆటంకం లేదు. నిజంగా సమస్త కీడులకు ధనమే మూలము. అలాగా ధనాపేక్ష కలిగి కొంతమంది ధనం వెంట పరిగెత్తి నశించే వాళ్ళు లేకపోలేదు. వారి గురించి మనకు అవసరం లేదు. కానీ ధనం ఉన్నను దేవుణ్ణి వెంబడించినటువంటి భక్తులు మనకు మాదిరిగా ఉన్నారు కదా. ఆ మాటకు వస్తే లేఖనంలో చాలా స్పష్టంగా తమ కొరకే ధనము కలిగి ఉన్న వారు ఇలాగ ఉంటారని వెర్రివాళ్ళ ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నానన్న వాని ఉపమానంలో, అంటే పొలము విస్తారంగా పండినటువంటి ధనవంతుడు ఉన్నాడే, వాని గురించి మాట్లాడుతున్నప్పుడు క్రీస్తు కొరకు కాక తమ కొరకే ధనము కలిగి ఉండడం అనేది పాపము. అయినా క్రీస్తు కొరకు గొప్ప కార్యాలు చేయాలన్నా, మందిరం కట్టాలన్నా, ఒక మీటింగ్ పెట్టాలన్నా, ఒక మంచి ఎక్విప్మెంట్ వాడాలన్నా ధనం లేకుండా ఎలాగ సాధ్యం? ఇక ఈ అంశాన్ని ఇంతకంటే ఎక్కువగా నేను ప్రస్తావించను. ఎందుకంటే ఇది మన ధ్యానాంశం కాదు, కానీ మీ వద్దకు నేను తీసుకొస్తున్నాను. 112వ కీర్తనలో మీరు ఒక మాట గమనించండి. 3వ వచనంలో, కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. ఎవని గురించి? యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా సంతోషించువాడు భూమి మీద బలవంతులు అవుతారంట, వాని పిల్లలు బలవంతులు అవుతారట. కలిమి సంపద వాని ఇంట ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు గల వాని ఇంట కలిమి సంపద ఉంటుందని వాక్యమే అంటుంటే, అయితే పేదగా ఉన్నవాడు భక్తి లేనివాడన్నా ఈ వ్యర్థమైన వివాదాల జోలికి మనం వెళ్ళకూడదు. ఈ కాస్తైనా అబ్రహాము యొక్క ఐశ్వర్యం గురించి నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఇక్కడ అబ్రహాం కట్టిన బలిపీఠము వెనక ఉన్నటువంటి జరిగినటువంటి ఈ డ్రామా అంతా మనకు తెలియాలి. ఏం జరిగింది అక్కడ? లోతు గొర్రెల కాపరులకు అబ్రహాము యొక్క గొర్రెల కాపరులకు జగడం కలుగుతుంది. వారు నివసిస్తున్న ప్రదేశము వారి ఇరువురు కలిసి నివసించలేనంత ఆస్తిపాస్తులు వాళ్ళకున్నాయి. మందలు, పశువులు, పనివారు, ఆ ప్రదేశమే ఇరుకైపోయిందంట. అంతగా దేవుడు వాళ్ళని దీవించి ఆస్వాదించాడు. మరి ఈ రోజుల్లో ఆశీర్వాదం అంటేనే మనకు బాధ, కోపం. నేను మళ్ళీ చెబుతున్నాను, ధనం వెంట పరిగెత్తి ఆ తన కొరికే ఐశ్వర్యాన్ని సంపాదించుకునే వాడిని మీరేమైనా అనండి, కానీ అదే సంఘాలన్నిటి మీద రుద్ది ఆ దరిద్రతను ప్రోత్సహించొద్దండి. ఆ మాటకు వస్తే అందరము డబ్బు లేకుండా దరిద్రులుగా పూరి గుడిసెల్లో ఉందాం. ఎవరు ఈ దేవుని నమ్ముతారు? ఎవరికి మనం సువార్త చెబుతాం? దేవుని కోసం ఏ గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాం? దయచేసి వాక్యమును సరిగ్గా మనము గ్రహించగలగాలి. ఏదేమైనా ఈ ధనం గొడవ కాస్త పక్కన పెడితే లోతు అబ్రహామును విడిచిపెట్టడం ఇక్కడ బాధాకరమైన విషయం. ఈ మమ్రే ఒక బిట్టర్నెస్ అబ్రహాము జీవితంలో ఒక చాలా గొప్ప బాధ. ఎందుకంటే స్వదేశాన్ని, తండ్రి ఇంటిని విడిచిపెట్టి తను ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియక దేవుని నమ్మి అబ్రహాం వెళ్తున్నప్పుడు అబ్రహామును నమ్మి లోతు సమస్తాన్ని విడిచిపెట్టి అబ్రహాము వెంట బయటకు వచ్చాడు. అటువంటి లోతు ఇప్పుడు తన అబ్రహామును విడిచిపెట్టి దూరంగా ఇద్దరు సపరేట్ కావాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు అబ్రహాము హృదయంలో నిజంగా ఎంత కలత, ఎంత తొందర, ఎంత బాధ ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. ఇలాగ ఒకరికి ఒకరు వేరైపోయి విడిపోయినటువంటి ఈ సందర్భంలో మీకు ఒక మాట నేను జ్ఞాపం చేస్తాను. ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనంలో, లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతా యెహోవా తోట వలె ఐగుప్తు దేశం వలె నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరికొకరు ఒకరినొకరు వేరైపోయిరి. అబ్రాము మాత్రం కనాన్లో నివసిస్తున్నాడు. వాగ్దానాన్ని కనాన్ను ఆయన సొంతం చేసుకుంటున్నాడు. దేవుని యొక్క గైడెన్స్ నేను మీకు చూపిస్తాను. చాలా చాలా అద్భుతకరమైన విషయం ఏంటంటే 14 వచనం మీరు గమనించండి. లోతు అబ్రామును విడిచిపోయిన తర్వాత యెహోవా, అక్కడ చిన్న హైఫన్ ఉంటుంది, అంటే దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా అబ్రాముతో మాట్లాడుతున్నాడు, ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తరము తట్టు, దక్షిణము తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. లోతు నీతిమంతుడని బైబిల్లే ఒప్పుకుంది, బైబిల్ రాశారు. లోతు తనకు మాత్రమే తప్పించుకోగలిగాడు, ఇక కుటుంబం అంతా కూడా నాశనం అయిపోయింది. అయితే లోతును నేను ఇక్కడ కామెంట్ చేయట్లేదు, కానీ జరిగినటువంటి ఆ నష్టం ఏంటంటే 10వ అధ్యాయంలో లోతు కనులెత్తి చూస్తున్నాడు. 14వ వచనంలో అబ్రామును కనులెత్తి చూడమని యెహోవా చెబుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులరా, మన ఆలోచన, మన జ్ఞానము, మన సెలెక్షన్, మనము కన్నులెత్తి సంపాదించుకోవడం ఎలాగుంది? దేవుడే మాట్లాడి దేవుడే డైరెక్షన్ చూపిస్తూ కన్నులెత్తి ఆ చూడమని దాన్ని స్వాస్థంగా ఇస్తానని చెప్పడం ఎలాగుంది? ఇక్కడ లోతు గురించి నేను ఎక్కువ మాట్లాడను, కానీ ఒకవేళ అబ్రహాము ఎదురు చూస్తున్నట్టుగా కనిపెడుతున్నట్టుగా లోతు దేవుని యొక్క గైడెన్స్ కోసం ఏం కనిపెట్టినట్టుగా లేదు. తను సెలెక్షన్ చేసుకున్నాడు, ఆ ప్రాంతంలో గుడారం వేశాడు. అది సొదొమ గొమొర్రా ప్రాంతం, అక్కడ మనుషులు బహు దుష్టులని కూడా వాక్యం సెలవిస్తుంది. మీరు చూడండి, ఇక్కడ ఇతని ఆలోచన ఏంటంటే ఈ 19వ అధ్యాయంలో, ఆదికాండం 19వ అధ్యాయంలో 30వ వచనంలో కూడా లోతు సోయర్లో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయర్ నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడును అతని ఇద్దరు కుమార్తెలు ఒక గుహలో నివసించిరి. దేవుని గైడెన్స్ కాకుండా, దేవుని సహవాసం కాకుండా సొంత జ్ఞానం మీద ఆధారపడుతున్నప్పుడు జరిగే నష్టాన్ని నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ క్యారెక్టర్స్తో మనకు అవసరం లేదు. సొదొమ గొమొర్రా అగ్నిగంధకాల చేత కాల్చబడుతున్నప్పుడు అబ్రహాము యొక్క ప్రార్థనను బట్టి లోతును తప్పించడానికి దేవుడు దూతల్ని పంపితే లోతు భార్య ఉపస్తంభంగా మార్చబడింది. ఇద్దరు కుమార్తెలు తాను రక్షించబడ్డారు. క్లియర్గా దేవుడు చెబుతున్నాడు, నీ ఎదురుగా ఉన్న ఒక చిన్న గ్రామం ఉంది, అక్కడికి వెళ్ళు, నేను నిన్ను కాపాడుతానంటే ఆ గ్రామములో తాను ఉంటే ఈ విధమైనటువంటి పాపము జరిగి తన కుమార్తెలు నశించేవారు కాదేమో కానీ, శాపగ్రస్తులు అయిపోయేవారు కాదేమో కానీ, తన సొంత జ్ఞానంతో దేవుడు చెప్పినటువంటి గైడెన్స్ కాకుండా తన సొంత ఆలోచనతో పర్వతంలో వెళ్ళి ఒక గుహలో దాక్కోవడం. చాలా సందర్భాల్లో మనుషులు మనల్ని విడిచిపెట్టారని, లేదా సంపాదించిందంతా ఎవరో కుట్ర చేసి పాడు చేశారని ఇక పూర్తిగా కూడలిలో నిలబడి ఒంటరిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. తొందరపడొద్దు. అబ్రహాము ప్రాకలాడలేదు, అబ్రహాము పరిగెత్తలేదు, అబ్రహాము ఏ విధమైన మానవ సంబంధ ప్రయత్నాలు చేయలేదు. లోతు విడిచిపెట్టాడు. 12వ అధ్యాయంలోనేమో ఫరోతో ఇబ్బంది పడ్డాడు, 13వ అధ్యాయంలో లోతుతో ఇబ్బంది పడుతున్నాడు. కానీ యెహోవా అబ్రహాము దగ్గరకు వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, నువ్వు కన్నులెత్తి చుట్టూ చూడు, ఇదిగో నీవు ఉన్న చోటు నుండి ఉత్తర తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పడమ తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశం అంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలం ఇచ్చేదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానము కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి దేశం యొక్క పొడవున వెడల్పున దానిలో సంచరించుము, ఇది నీకిచ్చేదను, అది నీకిచ్చేదనని అబ్రాహాముతో చెప్పాను. జాగ్రత్తగా చూడండి, 18వ వచనంలో, అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గరున్న సింధూర వృక్షం వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ఇది ఇక్కడ అబ్రహాము కట్టినటువంటి మూడవ బలిపీఠం. తన హృదయంలో ఉన్నటువంటి ఆ కలత 12వ అధ్యాయంలో ఫరోతో, 13వ అధ్యాయంలో లోతుతో, ఇలా హృదయంలో ఎంతో కలత. అయితే దేవుడు ఆయన దర్శించి మాట్లాడి వాగ్దానాన్ని చేసి బలపరిచినప్పుడు అబ్రహాము కట్టినటువంటి మరొక బలిపీఠం. దేవుడు అబ్రహాముతో మాట్లాడిన తర్వాత నిజంగా ఆ కలవరమంతా తొలగిపోయి ఒక నిండు సమాధానం అబ్రహాముకు దొరికింది. ఇది దేవునితో సహవాసం చేయడమే ద్వారానే సాధ్యం. హెబ్రోను అంటే ప్లేస్ ఆఫ్ ఫెలోషిప్. హెబ్రోను అంటే సహవాసము అని అర్థం. కీర్తనకారుడు చాలా స్పష్టంగా 94వ కీర్తనలో 19వ వచనంలో అంటున్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. నిజంగా మన హృదయంలో కలిగేటువంటి విచారములకు అనేక కారణాలు, కానీ ఆయనతో చేసేటువంటి సహవాసం ద్వారా దొరికేటువంటి ఆదరణ, నెమ్మది అది ఎంత గొప్పదో. ఆయన వాగ్దానం చాలా స్పష్టంగా యెషయా గ్రంథంలో 26వ అధ్యాయంలో 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, స్తుతి ఆరాధన బలిపీఠము ద్వారా మనము దేవుని మహిమపరచాలి. షెకెము అనుభవం ద్వారా మనము బలపరచబడాలి. అలాగే మనము బేతేలు అనుభవం ద్వారా దేవుని మందిరంలో నాటబడాలి. ఆయనకు ప్రార్థన అనే బలిపీఠాన్ని మనము కట్టాలి. అలాగా పోగొట్టుకున్నాను అని అనుకునేవి తిరిగి సంపాదించుకున్నట్టుగా ఫరో చేతిలో నుండి అలాంటి అనుభవాలు ప్రార్థన ద్వారా ఒక మంచి గైడెన్స్ని మనము పొందుకోవాలి. ఇక ఈ రెండు అనుభవాలు దాటి వస్తేనే ప్రార్థన, స్తుతి, ఆరాధన, ప్రార్థనల ద్వారానే దేవునితో మనం సహవాసం చేయగలం. ఇదిగో చేదైన అనుభవాలన్నీ కూడా మధురంగా మార్చబడగలుగుతాయి, లేదా దుఃఖమంతా తొలగిపోయి సమాధానం కలగలుగుతుంది. ఒక ఆల్టర్ ఆఫ్ పీస్. కలతలన్నీ తొలగిపోయి దేవుని వాగ్దానం వినబడినప్పుడు అబ్రహాము హృదయంలో నెమ్మది కలిగింది. అందుకే ఈ బలిపీఠాన్ని సమాధాన బలిపీఠం అంటున్నాం. యెషయా అంటున్నాడు కదా, ఎవని మనసు నీ మీద అనుకుంటుందో వాని పూర్ణ శాంతి గలవానిగా నువ్వు చేస్తావని.
ఇటువంటి అనుభవాలన్నిటి గుండా మనం నడిపించేదానికి హెబ్రీ 13:10లో మనకొక బలిపీఠం ఉన్నది అని రాయబడింది. మనకొక బలిపీఠం ఉన్నది. ఇక్కడ క్రీస్తు మన కొరకు గవిని వెలపట శ్రమపడ్డాడు. యాజకుడు ఆయనే, బలిపీఠము ఆయనే, అర్పణ ఆయనే. స్తుతుల ద్వారా బలపరచబడండి, ప్రార్థన ద్వారా జవాబులు పొందండి, సహవాసము చేస్తూ సమాధానము సంపాదించుకోండి. కృపా సమాధానం మీకు మెండుగా దేవుడు దయచేయునుగాక. God bless you. God bless you.